లేక కుటుంబ సభ్యులకు లేక మన స్నేహితులకు ప్రీతికరమైంది. అన్నిటికంటే ముఖ్యంగా దేవునికి ప్రీతికరమైంది. విధేయత చూపుట ఆయనకిష్టం. విధేయత చూపుట ఆయన మెచ్చుకోదగినటువంటి, ఆయనకు నచ్చినటువంటి గొప్ప పనిగా ఉన్నదనే వాస్తవిక సత్యాన్ని మనం ఈ పూట నేర్చుకుందాం. ఎందుకు మనం విధేయత చూపించాలి అని ఆలోచన చేసినప్పుడు, ఎందుకు మనం విధేయత కలిగి ఉండాలి అని ప్రశ్న వేసుకున్నప్పుడు, ఆ విధేయతే మనల్ని కాపాడడానికి, దేవుని సంకల్ప సిద్ధి మన కుటుంబ జీవితాల్లో, వ్యక్తిగత జీవితాల్లో జరగడానికి, నెరవేర్చబడడానికి అవకాశం ఉంటుందని, ఇస్తుందని వాస్తవిక సత్యాన్ని ఈ ఉదయకాల ధ్యానంలో ప్రభు మాట్లాడుతున్న లేఖనా భాగాల ద్వారా నీతో మనతో మాట్లాడుతూ ఉన్నట్టు. వాస్తవానికి విధేయత కరువైనటువంటి నేటి దినాల్లో, విధేయత చూపించినటువంటి పరిస్థితుల్లో ఎందుకు మనం విధేయత కలిగి ఉండాలనంటే, వాస్తవానికి విధేయత కలిగి ఉండడాన్ని బట్టి దేవాతి దేవునికి ఏదో కలిసి వచ్చేదో లేకపోతే ఆయనకు ఒరిగేదేదో ఉండదు. కానీ విధేయత చూపించుట ద్వారా అది మనకే తిరిగి మేలుకరంగాను, ఆశీర్వాదకరంగాను, దీవెనకరంగాను మలచబడుతుంది అనే గొప్ప సత్యాన్ని మనం ఈ పూట నేర్చుకునే ప్రయత్నం చేయొచ్చు. కారణం, ఆలోచించినప్పుడు మన విధేయత దేవునికి ప్రీతికరమైనది ఎప్పుడైతే అవుతుందో, మనం చూపించే విధేయత దేవునికి ఇష్టంగా ఎప్పుడైతే మలచబడుతుందో, మార్చబడుతుందో, లేక మనం విధేయత కలిగినటువంటి బిడ్డలుగా ప్రార్థన చేసేవారిగా, ఆయన వాక్యాన్ని బట్టి అతిశయించేవారిగా, ఆనందించేవారిగా మనము ఉంటామో తప్పక అది మనకే తిరిగి రక్షగా మార్చబడ్డానికి అవకాశం ఉంటుంది. విధేయత అంటే చెప్పిన పనల్లా చేస్తాను అన్నట్టుగా అడ్డంగా తలూపడం మాత్రమే కాదు, లేకపోతే నిలువుగా తలూపడం మాత్రమే కాదు. విధేయత అంటే చెప్పిన మాట చెప్పిన ప్రకారం తప్పుకోకుండా, అది ఎంత కష్టమైన, నష్టమైన, భారమైన, బాధ అయినా బాధ్యతగా తీసుకుని ఆ పని చేయడానికి సిద్ధపడమే, లేక ఆ పనిని నిర్వర్తించడానికి సిద్ధపడమే, లేక ఆ పని ముగించడానికి శాయశక్తుల కృషి చేయడమే మరి విధేయత చూపించడం. విధేయత చూపించినట్టుంటారు కొంతమంది, కానీ దానికి తగినట్లుగా వాళ్ళు పనిచేసేవారిగా ఉండరు. కానీ ఈరోజు మనం దేవునికి ఎప్పుడైతే విధేయత చూపిస్తామో అది దేవునికి ప్రీతికరమైంది. తద్వారా ఆ విధేయత చూపించడం ద్వారా మనకు ఎన్నో లాభాలు, ఎన్నో మేలులు ఉన్నాయి అన్న వాస్తవిక సత్యాన్ని పరిశుద్ధ బైబిల్ గ్రంథం ద్వారా ఈరోజు మనం నేర్చుకోవచ్చు. పరిశుద్ధ గ్రంథం ఆదికాండం 37వ అధ్యాయము 12 నుండి 28 వాక్యాల వరకు కనుక మీరు చదవగలిగినట్లయితే, ఇక్కడ జరిగినటువంటి దృష్టాంతంలో జరిగినటువంటి వాస్తవిక సంఘటనలో యాకోబు తన తండ్రి పరదేశిగా ఉండిన కనాను దేశంలో నివసించాను. యాకోబు వంశావళి ఇది అని చెప్పుకుంటూ తాను కలిగిన సంతానం గురించి మాట్లాడుతూ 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 ఉండగా తనకు ఇష్టుడైన, కనిష్ఠుడైన లేక తను ప్రేమించి ఇష్టపడేటటువంటి యోసేపును గూర్చిన సంగతులు ఈ 12వ వాక్యం నుండి 28వ వాక్యం వరకు రాయబడినటువంటి సంగతుల్లో యోసేపు ఒక కలగనడం, ఆ కల తన అన్నదమ్ములకు చెప్పడం, దాన్ని గూర్చినటువంటి ఆ సంగతి వాళ్ళు వినిన తర్వాత యోసేపు మీద అక్కసు వెళ్ళగక్కేటటువంటి ప్రయత్నం చేయడం లేక ప్రణాళిక వేయడం లాంటివి జరిగిన సంఘటనలు ఈ 37వ అధ్యాయము ఆదికాండము 12 నుండి 28 వాక్యాల వరకు చదివితే మనకు అర్థమవుతుంది. ఆ తదుపరి యోసేపుకు యాకోబు పని చెప్పడం, ఆ పని నిమిత్తమై అన్నదమ్ములు కలిసే ప్రయత్నంలో యోసేపు అక్కడికి వెళ్ళడం, అతనిని బంధించి చంపేసే లేక అతను ఉండకూడదు అనే దురుద్దేశంతో వాళ్ళు పన్నాగం పన్నడం, ఆ తద్వారా అక్కడ జరిగినటువంటి సంఘటనలు కనుక మనం ఆలోచించగలిగినప్పుడు ఈ ఇస్మాయేలీయులకు వానిని అమ్మివేయుదము రెండు 27వ వాక్యంలో వాడు మన సహోదరుడని, మన రక్త సంబంధి కదా, వానికి హాని ఏమీ చేయరాదని తన సహోదరులతో అక్కడ యూదా చెప్పడం లాంటి సంగతులు మనం గమనించినప్పుడు ఈరోజు దేవునికి ఇష్టమైనటువంటి ప్రీతికరమైనటువంటి విధేయత మనం చూపించినప్పుడు, దేవునికి మనం నచ్చినట్లుగా విధేయత కలిగి జీవించేటటువంటి ఆసక్తి కనపరిచినప్పుడు తప్పుకోకుండా కష్టాల్లో కూడా దేవుడు మనకు తోడుగా ఉంటాడు. కష్టాల్లో కూడా దేవుడు మనతో ఉంటాడు. కష్టాల్లో కూడా ఎప్పుడైతే మనం నిజమైన విధేయత చూపిస్తామో, వాస్తవానికి ఈ మధ్యకాలంలో నాకు నా జీవితంలో జరిగినటువంటి ఆ యాక్సిడెంట్ విషయంలో కూడా మీతో చెప్పగలిగినట్లయితే, పంచుకున్నట్లయితే, భయంకరమైన యాక్సిడెంట్లో నుండి నేను కూడా తప్పించబడ్డాను. నేను నాతో పాటు కొంతమంది పిల్లలు కలిసి ఒక చోటకు ప్రయాణమై వెళతా ఉంటే ఆ ప్రయాణం భయంకరమైనటువంటి యాక్సిడెంట్ జరిగేటటువంటి పరిస్థితుల్లో నుండి ప్రభు మమ్మల్ని తప్పించాడు అనుకుంటా ఉన్నాను. ఈ సందర్భంగా దేవుని పట్ల చూపించబడేటటువంటి విధేయతను బట్టి అది ఆయనకు ఒకవేళ ఇష్టమైందైతే ఆయనకు అనుకూలంగా ఆయనకు నచ్చేదిగా మనం విధేయత చూపించేటటువంటి కోవకు చెందిన వారిగా ఒకవేళ మనం ఉన్నట్లయితే, ఉండగలిగినట్లయితే తప్పక కష్టాల్లో కూడా దేవుడు మనకు తోడుగా ఉంటాడు, మనతో ఉంటాడు. సంతోషించదగ్గ విషయం, యాకోబు లేక తన సంతతి యోసేపు జీవితంలో జరిగినటువంటి విషయాన్ని గనక మనం దృష్టిలో పెట్టుకోగలిగినప్పుడు యోసేపును దేవుడు తప్పించడానికి కారణం, లేక యోసేపు తప్పించబడ్డాడు, విమోచించబడ్డాడు, కాపాడబడ్డాడు అనేటటువంటి విషయాన్ని మనం ఈరోజు ఒప్పుకోగలిగినప్పుడు లేక అర్థం చేసుకోగలిగినప్పుడు అక్కడ కూడా దేవుడు యోసేపుకు తోడై ఉన్నాడు. ప్రియా సహోదరి, ప్రియా సహోదరుడా, దేవుని బిడ్డ, దైవ జనాంగమా, వాస్తవానికి కొన్ని కొన్ని సందర్భాల్లో మనం తప్పించుకోవాలని ప్రయత్నం చేస్తాం, కానీ అది మన వల్ల కాని పరిస్థితిగానే మిగిలిపోతుంది. తప్పించుకోవాలని ఆరాటపడతాం, తప్పించబడాలని కోరుకుంటాం, తప్పించుకోవాలనే ప్రయత్నం విపరీతంగా చేస్తాం. కానీ ఈరోజు నీవు తప్పించబడాలని ఆశపడడంలో తప్పులేదు, కానీ నిన్ను తప్పించే దేవుడికి నీ విధేయత చూపించడం ద్వారా, నిన్ను తప్పించగలిగిన దేవునికి లోబడడం ద్వారా, విధేయత చూపించి లోబడి ఆయన వైపు, ఆయన మీద నువ్వు ఆధారపడటం ద్వారా తప్పక నువ్వు అద్భుతాన్ని నీ జీవితంలో చూడగలవని ప్రభు సేవకునిగా తెలియచేస్తున్నాను. ఈరోజు చాలామంది తప్పించబడాలని ఆశపడతా ఉన్నారు, కానీ అది వాళ్ళ జీవితాల్లో అందని ద్రాక్షలాగానే మిగిలిపోతారు. ఏదో ఒక సందర్భంలో, ఏదో ఒక సమయంలో, ఏదో ఒక పరిస్థితుల్లో వాళ్ళు ఇరికించబడేవారిగాను, అవమానం పొందేవారిగాను, నిందలు మోయబడేటటువంటి, నిందలు మోసే పరిస్థితులు ఎదుర్కొనేటటువంటి వారిగానే మిగిలిపోతూ ఉన్నారు. కానీ ఈరోజు అట్టి పరిస్థితి రాకూడదు, ఒకవేళ నాకు రాకూడదు అని నీలో మీలో ఎవరైనా కోరుకుంటున్నట్లయితే ఈరోజు అలాంటి కష్టాల్లో నుండి సహితం తప్పించగలిగి తోడుగా ఉండే దేవుడు చెప్తూ ఉన్నటువంటి, సెలవిస్తూ ఉన్నటువంటి మాట, ఆయనకు నీవు పరిపూర్ణమైన విధేయత చూపగలిగినట్లయితే, చూపించగలిగినట్లయితే, విధేయతను కలిగి నీవు ఉండగలిగినట్లయితే, యోసేపును తప్పించిన దేవుడు, యోసేపుకు కూడా కష్టాల్లో తోడై ఉన్న దేవుడు, యోసేపు కష్టాల్లో వెంట ఉన్న దేవుడు నీకు కూడా తప్పక సహాయం చేస్తాడు అనే వాస్తవిక సత్యాన్ని మనం ఒప్పుకోవాలి, అంగీకరించాలి, తెలుసుకోవాలి. తద్వారా మనం ప్రాక్టీస్ చేయడం ప్రారంభించాలి అని మనం చేస్తున్నాను. ఈరోజు మనం నేర్చుకుంటున్నటువంటి వాక్యపు యొక్క ధ్యానాంశం ఏంటంటే, మన విధేయత దేవునికి ప్రీతికరమైంది, దేవునికి ఇష్టమైంది. వాస్తవానికి దేవునికి ఇష్టమైంది అనేటటువంటి విషయానికి వచ్చినప్పుడు చాలామంది చాలా చక్కగా అందంగా పాడతారు. వాళ్ళు పాడుతూ ఉన్నప్పుడు వినాలనిపిస్తారు, మనకే వినాలనిపిస్తారు. కానీ అలా పాడే వాళ్ళలో కొంతమందిలో విధేయత కనపడదు. కొంతమంది వాయిద్యాలు చాలా చక్కగా వాయిస్తారు. వాళ్ళు వాయిస్తూ ఉన్నప్పుడు మనం మైమర్చిపోయేటటువంటి పరిస్థితులు ఎదుర్కొంటూ ఉంటాం, అనుభూతి పొందుతూ ఉంటాం. కానీ వాళ్ళు కొంతమంది విధేయత చూపించేవారిగా ఉంటారు. కొంతమంది ఇలాగ దేవుని పనిలో పాలిభాగస్తులే, లేక దేవుని సేవ చేస్తున్నటువంటి వాళ్ళల్లో, లేక దేవుని మందిరానికి రావడంలో, దేవుని మందిరం శుభ్రం చేయడంలో, దేవుని పని వచ్చినప్పుడు చేయడంలో, ఇలాగ దైవ సంబంధమైన సంఘ సంబంధమైన కార్యక్రమాల్లో వాళ్ళు నెంబర్ 1. కానీ విధేయత చూపించేటటువంటి విషయంలో, విధేయత చూపించాల్సినటువంటి సందర్భంలో, లేక విధేయత చూపించాల్సినటువంటి అక్కరలో వాళ్ళలో కొన్ని మార్పులు, వాళ్ళలో కొన్ని విపరీతమైన ధోరణులు కనబడుతూ ఉంటాయి. కానీ మనం చూపించే విధేయతను బట్టి దేవునికి అది ఇష్టంగా ఉందా లేదా అనేటటువంటి విషయాన్ని మనం పరిశీలన చేసుకోగలిగినప్పుడు ఖచ్చితంగా అది దేవునికి ప్రీతికరమైందైతే గనక ఖచ్చితంగా తప్పించబడతావు అనే విషయంలో ఎటువంటి సందేహం లేదు. కారణం, యోసేపు తప్పించబడ్డానికి కారణం అతను చూపించిన విధేయత దేవునికి ప్రీతికరమైందిగా ఉన్నదని వాస్తవిక సత్యాన్ని మనం ఇక్కడ ఒప్పుకోవాలి.
ఎప్పుడైతే మనం విధేయత చూపిస్తామో ఖచ్చితంగా మనం ప్రభువును స్తుతించేవారిగా ఉంటాం, ప్రభువును ఘనపరిచేవారిగా ఉంటాం, ప్రభువుకు లోబడేవారిగా ఉంటాం, ప్రభువును మహిమపరిచేవారిగా ఉంటాం, ప్రభు యొక్క చిత్తాన్ని జరిగించడానికి తహతహలాడేవారిగాను, తాపత్రయపడేవారిగాను, ప్రయాసపడేవారిగాను ఉంటాం. ఎందుకు అనంటే మన మనస్సు నిండా ఆయనకు విధేయత చూపించాలి అనేటటువంటి తపన తాపత్రయం కలిగి ఉన్న కారణం చేత లోబడతాం, విధేయత చూపిస్తాం. ఎప్పుడైతే లోబడతామో, విధేయత చూపిస్తామో, తద్వారా మనం ఆయనను స్తుతించేటటువంటి వారిగా ఉంటాం. మొదటి మాట, ఎందుకు మనం విధేయత చూపించాలి లేక దేవునికి ఇష్టమైంది ప్రీతికరమైంది విధేయత అనే సంగతిని మనం తెలుసుకోవాలంటే విధేయత మనల్ని కష్టాల్లో నుండి తప్పిస్తుంది. రెండో మాటగా విధేయత మనము దేవుణ్ణి స్తుతించేటటువంటి వారిగా చేస్తారు. పరిశుద్ధ గ్రంథం 148వ సంకీర్తన గనక మీరు ధ్యానిస్తే, చదివే ప్రయత్నం చేస్తే, పరిశుద్ధ దేవుని లేఖనాలు 148వ సంకీర్తనలో ఇలాగూ రాయబడ్డాయి. యెహోవాను స్తుతించుడి, ఆకాశవాసులారా యెహోవాను స్తుతించుడి, ఉన్నత స్థలముల నివాసులారా ఆయనను స్తుతించుడి, ఆయన దూతలారా మీరందరూ ఆయనను స్తుతించుడి, ఆయన సైన్యములారా మీరందరూ ఆయనను స్తుతించుడి, సూర్య చంద్రులారా ఆయనను స్తుతించుడి, కాంతిగల నక్షత్రములారా మీరందరూ ఆయనను స్తుతించుడి, పరమాకాశములారా ఆకాశము పైనున్న జలములారా ఆయనను స్తుతించుడి. యెహోవా ఆజ్ఞయ్యగా అవి పుట్టెను, అవి యెహోవా నామమును స్తుతించునుగాక. ఆయన వాటిని నిత్య స్థాయులుగా స్థిరపరచి ఉన్నాడు, ఆయన వాటికి కట్టడ నియమించెను. ఇలాగ చదువుకుంటూ ఒకవేళ ఈ వాక్యాన్ని మీకు వీలైతే ధ్యానం చేయండి ఇంటి దగ్గరే. 148వ సంకీర్తన. ఎప్పుడైతే మనం విధేయత దేవునికి ప్రీతికరమైంది అవుతుందో మనము కష్టాల్లో కూడా కాపాడబడతాం. రెండవది, మనం ఆయనను స్తుతించగలుగుతాము, కీర్తించగలుగుతాము, మహిమపరచగలుగుతాము. ఎక్కడున్నా సరే, ఎంత బిజీగా ఉన్నా సరే, ఫంక్షన్లో ఉన్నా సరే, పార్టీలో ఉన్నా సరే, చిరాకులో ఉన్నా సరే, పరాకులో ఉన్నా సరే, నువ్వు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా నీవు దేవునికి విధేయత చూపించే బిడ్డగా ఒకవేళ ఉండగోరినట్లయితే, ఆశించినట్లయితే నీవు ఖచ్చితంగా ఆయనను స్తుతిస్తావు. ఈ మధ్యకాలంలో చాలామంది చెప్తున్నటువంటి మాట ఏంటంటే బిజీ అయిపోయారు. బిజీ, ఏమో మొన్న రాలేదంటే బిజీ, ఏమయ్యా మొన్న ఎక్కడికి వెళ్ళావంటే బిజీ, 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 బిజీ. అంటే దేవుణ్ణి స్తుతించడానికంటే మించినటువంటి బిజీ ఒకవేళ మన జీవితాల్లో ఉంది అని అంటే మనం దేవునికి ఎంత ప్రాధాన్యత ఇస్తున్నామో అక్కడే అర్థమవుతుంది. వాస్తవానికి వాళ్ళు ఈ భూమి మీద మన తల్లిదండ్రుల గర్భాన జన్మించి పుట్టి ఇంతవరకు పెరిగి పెద్దవగలిగి ఉన్న వాస్తవిక సత్యాన్ని అర్థం చేసుకోగలం. కనుక ప్రియ దేవుని బిడ్డ, దైవ జనాంగమా, దేవుని సంఘమా, ఎందుకు విధేయత చూపించాలి అని అంటే అది దేవునికి ఇష్టమైంది కనుక, అది దేవునికి ప్రీతికరమైంది కనుక. మరొక మాట మనం చూసే ప్రయత్నం చేద్దాం. మరొక మాట మనం చూసి ముందుకు కొనసాగిపోయే ప్రయత్నం చేద్దాం. ఎప్పుడైతే మనం విధేయత, మనం చూపించే విధేయత దేవునికి ప్రీతికరంగా ఉంటుందో, ప్రభువుకి ఇష్టమైందిగా ఉంటుందో, మనము ఖచ్చితంగా ఆయన సెలవిచ్చేటటువంటి హెచ్చరికల్ని పాటించేవారిగా ఉంటాం. మూడవ మాటగా, ఎప్పుడైతే మనం విధేయత చూపిస్తామో, మనం లోబడతామో, ఆయన చెప్పేటటువంటి లేకపోతే చేసేటటువంటి హెచ్చరికలను పాటించే వారిగా ఉంటాం. చూద్దాం దయచేసి కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 10వ అధ్యాయము మొదటి నుండి 13 వాక్యాల వరకు గనక చదవగలిగితే, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 10వ అధ్యాయము మొదటి నుండి 13 వాక్యాల వరకు ఇలాగ వ్రాయబడ్డది. సహోదరులారా, ఈ సంగతి మీకు తెలియకుండుట నాకు ఇష్టం లేదు. అదేదనగా మన పితరులందరూ మేఘము క్రింద నుండి ఇలాగ చదువుకుంటూ వెళితే 7వ వాక్యంలో రాయబడుతుంది, 6వ వాక్యంలో రాయబడుతుంది. వారు ఆశించిన ప్రకారం మనం చెడ్డవాటిని ఆశించకుండునట్లు ఈ సంగతులు మనకు దృష్టాంతములుగా ఉన్నవి. జనులు తినుటకును త్రాగుటకును కూర్చుండి అడుగుటకు లేచిరి, ఆడుటకు లేచిరి అని వ్రాయబడినట్లు వారిలో కొందరు వలె మీరు విగ్రహారాధకులై ఉండకుడి. మరియు వారి వలె మనం వ్యభిచరింపక ఉందుము. వారిలో కొందరు వ్యభిచరించినందున ఒక్క దినముని 23,000 మంది కూలిరి. మనము ప్రభువును శోధింపకయుందుము. వారిలో కొందరు శోధించి సర్పము వలన నశించిరి. మీరు సణుగు కొనకుడి. వారిలో కొందరు తాము నిలుచుచున్నానని తలంచుకోండి. ఇలాగూ మనము మీరు గనక కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 10వ అధ్యాయం మొదటి నుండి 13 వాక్యాల వరకు గనక మీరు చదవగలిగినట్లయితే వాస్తవానికి దేవుడు పంపించేటటువంటి హెచ్చరికలను మనము సానుకూలంగా తీసుకోవాలి. దేవుడు ఏం చేయమన్నాడో, ఏం చేయొద్దన్నాడో, ఏం మాట్లాడమన్నాడో, ఏది మాట్లాడొద్దన్నాడో, ఎక్కడికి వెళ్ళమన్నాడో, ఎక్కడికి వెళ్ళొద్దన్నాడో, ఎప్పుడు వెళ్ళమన్నాడో, ఎప్పుడు వెళ్ళొద్దన్నాడో, ఏం చెయ్యాలో, ఏం చేయొద్దో, ఇలాగ దేవుడు చాలా చాలా అందంగా అర్థమయ్యే రీతిగా మనకి దేవుని లేఖన భాగాలు రాయించాడు. హెచ్చరికలు మనకు అర్థమవుతూ ఉంటాయి. పాపమేదో, పుణ్యమేదో, మంచేదో, చెడేదో, సత్యానికి సంబంధించిందేదో, అసత్యానికి సంబంధించిందేదో, అంటే దేవునికి ప్రీతికరమైన విధేయత మనం చూపించేవారిగా ఉండాలి అని అంటే ఖచ్చితంగా మనం ఆయన హెచ్చరికలను పాటించేవారిగా ఉండాలి. ఇవాళ నిజం మాట్లాడాల్సి వస్తే, వాస్తవం తెలుసుకోవాల్సి వస్తే హెచ్చరికలు ఇష్టపడే వాళ్ళు ఎవరు లేరు. రే నువ్వు సరిగ్గా చదవరా, ఇలా చదువుతున్నావేంటి, బాగా చదువు అని అంటే ఇంట్లో పిల్లలకే అది ఒప్పందంగా లేదు, అంగీకారంగా లేదు. రైట్ నువ్వు చేసే తప్పు అని స్నేహితుడితో చెప్తే వాడు వినేటటువంటి పరిస్థితులు లేవు. నువ్వు ఈ పద్ధతి మార్చుకో అమ్మా, అయ్యా ఈ పద్ధతి మార్చుకో బాబు అని అంటే వినేటటువంటి పరిస్థితులు లేవు. హెచ్చరికల గురించి ఆసక్తి కలిగిన వారు, బాగుపడడం గురించి ఆసక్తి కలిగిన వారు, దేవుని హెచ్చరికలను పట్టించుకోవాలనేటటువంటి ఆకాంక్ష కలిగిన వారు బహు అరుదుగా ఉన్నారు. కానీ మనం నిజమైన దేవునికి ఇష్టమైన ప్రీతికరమైన విధేయత కలిగిన వారిగా ఒకవేళ మనం ఉండగోరినట్లయితే అది మనకు లాభాన్ని తీసుకొచ్చి పెడుతుందని జ్ఞాపకం చేశాను. ఏంటి అది అని అంటే అది మన కష్టాల్లో నుండి తప్పిస్తుంది. దేవుడు మనకు తోడుగా ఉంటాడు, మనతో ఉంటాడు. ఎప్పుడైతే దేవునికి ప్రీతికరమైన విధేయత కలిగిన వారిగా ఉంటామో దేవుడు మన కష్టాల్లో మనతో కూడా ఉంటాడు, తోడుగా ఉంటాడు. మనం ఆయన స్తుతించే వారిగా ఉంటాము. మూడో విషయం, ఆయన హెచ్చరికలను పట్టించుకునే వారిగా ఉంటాం, లేక పాటించే వారిగా ఉంటాం. చదవబడినటువంటి లేఖన భాగంలో లేక ఈ కొరింథీయులకు రాయబడినటువంటి పత్రికలో రాయబడినటువంటి సంగతుల్లో గతించిన కాలాల్లో వాళ్ళు ఎందుకు నష్టపోయారో, ఎందుకు బాధింపబడ్డారో, ఎందుకు బంధించబడ్డారో, ఎందుకు చెడిపోయారో, ఎందుకు నాశనమైపోయారో అనేటటువంటి విషయాలు పౌలు భక్తుడు చెప్పినటువంటి సంగతులు, ఒక దృష్టాంతంగా వ్రాసినటువంటి సంగతులు మనం అర్థం చేసుకోగలిగినప్పుడు మనం అలాగు చేయుటకు వీలు లేదని వాస్తవిక సత్యాన్ని 13 వాక్యం రాసి ఉంటుంది. సాధారణముగా మనుషులకు కలుగు శోధన తప్ప మరి ఏది మీకు సంభవింపలేదు. దేవుడు నమ్మదగినవాడు, మీరు సహింపగలిగినంత కంటే ఎక్కువగా ఆయన మిమ్మల్ని శోధింపబడనీయడు. అంతేకాదు, సహింపగలుగుటకు ఆయన శోధనతో కూడా తప్పించుకుని మార్గమును కలుగజేయును. అంటే ఆయన హెచ్చరికలు పాటించడం అంత పెద్ద కష్టమేమీ కాదు అనే సత్యాన్ని మనం గమనించాలి పూట, ఒప్పుకోవాలి పూట, తెలుసుకోవాలి పూట. కారణం, ఆయన ఒకవేళ మనకి ఏవైనా హెచ్చరికలు పంపించినప్పుడు, ఇచ్చినప్పుడు, మన జీవితంలో అనుగ్రహింప చేసినప్పుడు ఆ హెచ్చరికలు ఒకవేళ కొంత కష్టంగా, ఒకవేళ బలీయమైనవిగా మనకు అనిపిస్తే, ఎస్, అందులో కూడా మనకు ఒక రెమెడీ ఉంది. తప్పించబడ్డానికి, విమోచించబడ్డానికి, కాపాడబడ్డానికి, కనికరించబడ్డానికి దేవుడు మనకు సహాయం చేస్తాడు. కనుక ప్రియా దేవుని సంగమా, దైవ జనాంగమా, దేవుని బిడ్డ, ప్రియా సహోదరి సహోదరుడా, దేవుడు నాకు ఇష్టమే అని చెప్పడం కాదు. ఇష్టమైనటువంటి, ఇష్టపడినటువంటి దేవునికి విధేయత చూపించడం, నువ్వు చూపించే విధేయత ద్వారా దేవుడు నిన్ను కూడా ఇష్టపడేలాగా జీవించడం అనేది చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం, ప్రాముఖ్యమైన సంగతి. నీవు కూడా దేవునికి ఇష్టడుగా, ఇష్టరాలిగా ఉండాల్సిన అవసరత, ఆవశ్యకత ఎంతైనా ఉన్నదని వాస్తవిక సత్యాన్ని ఈ పాఠం ద్వారా, ఈ వాక్య ధ్యానాంశం ద్వారా మనం నేర్చుకోవచ్చు, తెలుసుకోవచ్చు. ఆఖరి మాటగా నాలుగో వాక్యంగా మనము ఎప్పుడైతే దేవునికి ఇష్టలుగాను, ప్రీతికరమైన వారిగాను, విధేయత చూపించేటటువంటి కోవకు చెందిన వారిగా ఉంటామో, మనం కష్టాల్లోంచి తప్పించబడతాం, మనం స్తుతించేవారిగా ఉంటాం, హెచ్చరికలను పాటించేవారిగా ఉంటాం. ఆఖరి మాటగా దేవుడు నడిపించినట్లుగా మనం నడవడానికి ఇష్టపడతాం. మత్తయి శుభవార్తలో 2వ అధ్యాయంలో 9 నుండి 15 వాక్యాల వరకు, 19 నుండి 23 వాక్యాల వరకు ఈ మాటలు వ్రాయబడతాయి. మత్తయి శుభవార్త 2వ అధ్యాయము 9 నుండి 15 వాక్యాల వరకు, రెండో భాగంగా 19 నుండి 23 వాక్యాల వరకు. వారు రాజు మాట విని బయలుదేరిపోవుచుండగా, ఇదిగో తూర్పు దేశమును వారు చూచిన నక్షత్రము ఆ శిశువు ఉండిన చోటికి మీదుగా వచ్చి నిలుచు వరకు వారికి ముందుగా నడిచెను. వారు ఆ నక్షత్రమును చూచి అత్యానంద భరితులై, అందరికీ తెలిసినటువంటి సందర్భమేది. యేసుక్రీస్తు ప్రభువారు జన్మించినటువంటి కారణము చొప్పున జ్ఞానులు అయినటువంటి వారు ప్రయాణమై వెళ్ళి ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని లోకరక్షకుని కలుసుకోవాలనే సదుద్దేశంతో ప్రారంభించినటువంటి వారి ప్రయాణములో ఎన్నో రకాలైనటువంటి దేవుని నడిపింపు అక్కడ మనం చూడగలం.
దేవుని నడిపింపు. ఈరోజు మనం నేర్చుకోగలిగినటువంటి గొప్ప అంశం ఏంటంటే, మనం విధేయత చూపుట ద్వారా, దేవునికి ప్రీతికరమైన విధేయత కలిగి జీవించుట ద్వారా మనం దేవుడు నడిపించినట్లుగా నడిచేవారిగా ఉండాలి. విధేయత చూపించడం అంటే ఏదో కేవలం మనకు నచ్చినట్లు చేయడమో, మనకు నచ్చినట్లు మాట్లాడడమో, మనకు తోచింది చేయడమో కాదు, కానీ దేవుడు నడిపించినట్లుగా నడవడం ఒకంత కష్టమే కదండి. దేవునికి మహిమ కలుగును గాక. ఒకంత కష్టమే. దేవుడు నడిపించినట్లుగా ఎలా నడుస్తామండి? అప్పులు ఉన్నాయి కదండి, బాధలు ఉన్నాయి కదండి, సమస్యలు ఉన్నాయి కదండి, దుఃఖం ఉంది కదండి, శోధన ఎక్కువైపోయింది కదండి, పిల్లలు మాట వింటలేదు కదండి. ఒక మాట చెప్పనా ప్రియా సహోదరి సహోదరుడా, ఇవన్నీ ఎందుకు నీ జీవితంలోకి అనుమతించబడ్డాయంటే నీ అవిధేయతను బట్టే. అందుకే ప్రభు ఈరోజు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. నువ్వు నేర్చుకోగలిగిన ఈ వాక్య ధ్యానాంశంలో ముఖ్యమైనది ఏంటంటే విధేయత చూపించడం. నువ్వు ఎప్పుడైతే విధేయత, దేవునికి ఇష్టమైన ప్రీతికరమైన విధేయత చూపించడం ప్రారంభిస్తావో, నువ్వేదైతే బాధపడతా ఉన్నావో, పరిస్థితులు అయిపోయింది, అలా అయిపోయింది, వాటన్నిటినీ ప్రభువు మారుస్తాడు, తీరుస్తాడు, తప్పిస్తాడు, విమోచిస్తాడు, విడిపిస్తాడు, విడుదల అనుగ్రహింప చేస్తాడు. ఆయన కరుణా కటాక్షాలు నీ మీద, నీ చేతి పనుల మీద, నీ కుటుంబం మీద అనుగ్రహింప చేస్తాడు. ఎప్పుడైనా ఈ మాట విని లోబడి విధేయత, ఆయనకి ఇష్టమైన విధేయత, ప్రీతికరమైన విధేయత ఒకవేళ నువ్వు చూపించగోరినట్లయితే తప్పక ఆయన నడిపించినట్లుగా నీవు నడిపించబడతావు. ఈ మత్తయి శుభవార్తలోనే 2వ అధ్యాయంలోనే మరొక భాగం 19 నుండి 23 వాక్యాల వరకు చదివితే, ప్రారంభంలోనేమో దేవుడు సెలవిచ్చినట్లుగా వాళ్ళు అక్కడ ఆగిపోయినటువంటి సందర్భం, లేక ఇదిగో తూర్పు దేశమును వారు చూచిన నక్షత్రమున శిశువు ఉండి చోటు మీదుగా వచ్చి నిలుచు వరకు వారికి ముందుగా నడిచారు. నక్షత్రము ఎలాగూ నడిపిస్తే వారు అలాగూ నడిపించబడిన వారు రెండో భాగంలో హేరోదు చనిపోయిన తర్వాత ఇదిగో ప్రభువు దూత ఐగుప్తులో యోసేపునకు స్వప్నమందు ప్రత్యక్షమై నీవు లేచి శిశువును తల్లిని తోడుకుని, ఇక్కడ హేరోదు చనిపోయినటువంటి తర్వాత జరిగినటువంటి సంగతుల విషయంలో యోసేపు మరియా లేక బాలుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారి యొక్క క్షేమాన్ని గూర్చినటువంటి సంగతి విషయంలో ఎక్కడ ఉండాలి, ఎక్కడికి బయలుదేరాలి, ఎక్కడికి వెళ్ళాలి, ఏ రీతిగా వెళ్ళాలి అనేటటువంటి దేవుని నడిపింపును మనం ఇక్కడ చూడగలం. దేవుని నడిపింపునకు లోబడగలిగినట్లయితే, నడిచినట్లయితే నీ జీవితంలో అద్భుతాలు చూస్తావు. నమ్మి విశ్వాసం ఉంచు, దేవునికి ప్రీతికరమైన విధేయత కలిగి జీవించు. తద్వారా కష్టాల నుంచి తప్పించబడతావు, స్తుతించే బిడ్డగా ఉంటావు. దేవుని యొక్క హెచ్చరికలు పాటించి పట్టించుకుని వాటికి లోబడేటటువంటి బిడ్డగా ఉంటావు. అంత మాత్రమే కాదు, ఎప్పుడైతే నువ్వు దేవునికి ప్రీతికరమైన విధేయత చూపిస్తావో, కలిగి ఉంటావో, నీవు దేవుని నడిపింపుకు లోబడతావు. ఒకవేళ ఈ గుణ లక్షణాలు నీలో లేనట్లయితే, ప్రభువా నాకు విధేయత కలిగింపచ్చి, అట్టి ఆత్మతో నింపు, అట్టి కృపతో నింపు. నిజమైన నేను చాలా సందర్భాల్లో విన్నాను అన్నట్టుగానే ఉన్నాను, విధేయత చూపించాను అన్నట్టుగానే ఉన్నాను, కానీ లేదు నైనా, లేదు ప్రభువా. అయితే ఉదయకాల సమయంలో తండ్రి నాయన ఈ వాక్య ధ్యానాంశం దేవునికి ప్రీతికరమైన విధేయత అనే వాక్య ధ్యానాంశం ద్వారా మీరు నాతో మాట్లాడారు, నాతో అందుకు నీకు వందనాలనైనా. నేను